గాజులపల్లె గ్రామంలోని అంకిరెడ్డి చెరువు దగ్గర మట్టి రవాణా జరుగుతుందని ఈరోజు మా దృష్టికి వచ్చింది. మేము వెంటనే రోడ్ సేఫ్టీ వాళ్ళను అలర్ట్ చేసినాము. ఎస్ఐ గారిని, మైన్ ఇరిగేషన్ అధికారులను, మా రెవెన్యూ స్టాఫ్ను కూడా అక్కడే పంపించినాము. దయచేసి ఎవరైనా కానీ మట్టి తోలే వారికి హెచ్చరిక చేయడం ఏమంటే, ఎటువంటి అనుమతులు లేకుండా తీసుకుంటే తప్పనిసరిగా వాళ్ళ వెహికల్స్ని సీజ్ చేయబడతాయి, భారీ పెనాల్టీలు కూడా విధిస్తామని చెప్తున్నాము. కావున ఎవ్వరు చెరువు మట్టిని తవ్వి అక్రమంగా అమ్మకాలు చేయకూడదు. అనుమతులు లేని వెహికల్స్ను ఖచ్చితంగా సీజ్ చేయబడతాయని తెలియజేస్తున్నాము. ఇందులో ఎటువంటి మినహాయింపు ఉండదు. అనుమతి లేని వెహికల్స్ కానీ, ట్రాక్టర్లు కానీ, టిప్పర్లు కానీ, ప్రొక్లైన్లు కానీ మొత్తం సీజ్ చేస్తాము. సీజ్ చేయడంతో పాటు సంబంధించిన డ్రైవర్లకు శాఖపరమైన చర్యలు తీసుకుంటాము. భారీ పెనాల్టీలు కూడా విధిస్తామని తెలియజేస్తున్నాము. కావున దయచేసి ఎవరు అంకిరెడ్డి చెరువు దగ్గరికి పోయి మట్టిని తోలుకోకూడదుగా కోరుతున్నాము. ఎవరైనా అత్యవసరము, ఏదైనా ఇంటి అవసరాలకు ఏదైనా మట్టి అవసరం ఉంటే తప్పనిసరిగా సంబంధిత అధికారుల నుంచి ఎన్ఓసి తీసుకొని చట్ట ప్రకారము చలానాలు కట్టి అప్పుడు మాత్రమే అనుమతి పత్రముల ద్వారా మాత్రమే రవాణా చేసుకోవాలను. అట్లా ఉల్లంఘించినచో తప్పనిసరిగా వారు ఎవరైనాను చర్యలు తీసుకుంటామని తెలియజేయడం జరిగింది. దీని కొరకు ప్రత్యేకంగా టీమ్స్ కూడా వేసినాము. మా విఆర్ఏస్ పహరా కాస్తున్నారు, విఆర్ఓలు అక్కడే ఉంటున్నారు. మిగతా mining department, irrigation, police, revenue అందరం అప్రమత్తంగా ఉండి ఎటువంటి రవాణా జరగకుండా చేస్తామని తెలియజేస్తున్నాను.